రేపు మంగళవారం చాలా శక్తివంతమైనటువంటి రోజు. రేపు మీరు మందార ఆకుతోటి రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీకున్నటువంటి అప్పులు కానీ, కష్టాలు కానీ, సమస్యలు కానీ, ఏదన్నా ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఏ ఉన్నా సరే అవి మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోతాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే మందార ఆకు చాలా చాలా శక్తివంతమైనది. మందార చెట్టు మనకు దేవతా వృక్షం కాబట్టి అలాంటి చెట్టుకు ఉన్నటువంటి ఈ మందార ఆకుతోటి గనక మీరు ఈ పరిహారం గనక చేసినట్లయితే మీకున్నటువంటి సమస్యలు మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోతాయి. అది ఏంటి అనేది మీరు వీడియో చివరి దాకా చూసినట్లయితే మీకు మంచి చెడు ఏంటనేది మొత్తం చక్కగా అర్థమవుతుంది. అలా చేసేయటం వల్ల మీకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది త్వరగా వస్తుంది. అలాగే మన వీడియోకి ఒక లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే ఈ మందార చెట్టు అనేది మనకు సాక్షాత్తు దేవతా వృక్షం. మనకి పల్లెటూరుల్లో చూసినట్లయితే ఇదివరకు ప్రతి ఇంటింటికి కూడా ఇప్పుడైనా సరే మందార చెట్లు అనేవి ప్రతి ఇంటింటికి ఉంటాయి. మీరు గమనించినట్లయితే చక్కగా రంగుల రంగుల మందార పూలు చాలా రకాలుగా ఉంటాయి. మనకి ఈ మందార పువ్వులతో మనం దేవుడికి గనక పూజ చేసినట్లయితే ఆ పూజ అనేది దైవానికి స్వయంగా అంది మనం ఎలాంటి కోరిక కోరుకున్నా కూడా చక్కగా నెరవేరుతుంది. అంత శక్తివంతంగా ఆ పూజకు ప్రతిఫలం అనేది వచ్చిద్దనమాట. మందార పూలతో చేసినటువంటి పూజకి తిరుగు అనేది ఉండదు. చాలా శక్తివంతమైనటువంటి పూజగా అసలు ఎలాంటి కష్టమైన ఎలాంటి అంటే అప్పులకు సంబంధించి చాలామంది కూడా చాలా రుణ బాధలతో ఇబ్బంది పడతా ఉంటారు. అసలు మేము ఎంత చేసినా కూడా మాకు కనీస అవసరాలు కూడా తీరక మేము ఇంకా అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కష్టపడతలేదా అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు రెక్కలు ముక్కలు చేసుకుంటూ ఉంటారు. అయినా కూడా వారికి కనీసం ఇంట్లో అవసరాలు కూడా తీరక ఇంకా కనీసం ఉండటానికి ఇల్లు కూడా లేని వాళ్ళు కూడా ఉంటారనమాట. అద్దెళ్ళల్లో ఉంటా, నెల వచ్చేసరికి అద్దెలు కట్టుకుంటా, పిల్లల ఫీ చదువులకు ఫీజులు కట్టుకుంటా, తాగేటటువంటి మంచినీరు కొనుక్కోవాల్సిందే. ఇట్లా ప్రతి దానికి కూడా డబ్బుతోటే పని. ఇక పిల్లలకి ఏదన్నా అంటే ఏదన్నా మరీ ముఖ్యమైనటువంటి అవసరాలు వస్తే అవి తీర్చలేక వీళ్ళు బాధపడటం, ఇంట్లో దానివల్ల రకరకాలైనటువంటి గొడవలు జరగటము, ఇట్లా ఇలాంటి పరిస్థితి ఏంటి దేవుడు అని చెప్పేసేసి మనం దైవాన్ని తిట్టుకునేటటువంటి సందర్భాలు కూడా వస్తాయి అన్నమాట. అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు అనేవి వస్తాయి. ఏంటి అనంటే దానికి కారణం కష్టం ఒక్కటే ఉంటే సరిపోదండి. ఎప్పుడైనా సరే కష్టంతో పాటుగా మనకు కలుసుబాటు అనేది ఉన్నప్పుడు మాత్రమే మనకి ఈ సమస్యలన్నీ కూడా పోతాయి అన్నమాట. కలుసుబాటు లేకుండా మీరు జీవితాంతం రెక్కలు ముక్కలు చేసుకున్నా కూడా ఆ దైవానుగ్రహం మీ మీద పడకపోతే మీరు చేస్తానే ఉంటారు, కానీ మీ సమస్యలు మీకు అంతే ఉంటా ఉంటాయి. కొంతమందిని చూడండి, ఏదో ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో ఇట్ట చూసిన వాళ్ళు అట్లా ఎదిగిపోతారు. వాళ్ళకేంటంటే కష్టం, వాళ్ళు చేసింది ఏమీ లే ఉండదు పెద్దగా, అయినా కూడా కలుసుబాటు అనేది వారి జీవితంలోకి ప్రవేశించి అంతగా ఎదుగుతూ ఉంటారనమాట. కాబట్టి అలాంటి కలుసుబాటు కోసం వాళ్ళు చేసుకునేటటువంటి చిన్న చిన్న రహస్యమైనటువంటి పరిహారాలు ఇవేనమాట. ఎక్కువగా మీరు గమనించినట్లయితే వాళ్ళు పూజలు ఇలాంటి పరిహారాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు బాగా కలిసి వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఏముందలే అని చెప్పేసేసి పక్కన పెట్టేసి ఏముందలే మాకు ఈ బాధలతోనే సరిపోతుంది, మాకు ఈ పనులతోనే సరిపోతుంది అని చెప్పి అనుకున్న వాళ్ళకి వాళ్ళకు ఉండే సమస్యలు వాళ్ళకు వస్తానే ఉంటాయి. కాబట్టి ఎన్ని పనులు ఉన్నా సరే ఇలాంటి ఖర్చు లేని పరిహారాలు చేసుకోవటం వలన మనకు పూజతో పాటుగా మీరు పూజ చేసుకోవటానికి కుదరచ్చు, కుదరకపోవచ్చు, కానీ పరిహారం చేసుకోవటానికంటే అది పెద్ద పని కింద లెక్క కాదు, మనం సింపుల్గా చేసేసుకోవచ్చు. కాబట్టి అద్భుతమైనటువంటి ఫలితం అనేది మనకు వస్తుంది. ఇంకా చాలామంది ఏంటంటే ఆ బాధలు తట్టుకోలేక చాలామంది గురువుల దగ్గరికి, వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టి మరీ పరిహారాలు చేయించుకుంటారు. అలా చేయించుకున్నా కూడా వాళ్ళకి ప్రతిఫలం అనేది ఉండదన్నమాట. అలా కాకుండా ఇవేంటంటే మన చేత్తోటి మనం స్వయంగా చేసుకునేటటువంటి పరిహారాలు కాబట్టి మనకి ఫలితం అనేది కూడా త్వరగా రావటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ మంగళవారం రోజున మందార ఆకుకి ఆకుతో పరిహారం అనేది మంగళవారానికి సరిసమానమైందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇది ఆడవారైనా మగవారైనా భార్యాభర్తలైనా మీరు డబ్బు పరంగా అయినా లేకపోతే మీకు ఏదైనా కష్టాలు ఉన్నా, మాకు అప్పులు ఉన్నాయండి, అసలు ఎంత చేసినా కూడా మాకు అప్పులు తీరట్లేదు, వడ్డీలు కట్టలేకపోతున్నాము, అసలు ఏం చెయ్యాలో కూడా మాకు అర్థం కావట్లేదు, మా బాధ అసలు చెప్పుకునేది కాదు అని చెప్పేసేసి కొంతమందిని కదిలిస్తే అల్లాడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఖర్చు లేని పరిహారం ఈ మందారాకు పరిహారం అనేది మీరు చేసుకోవచ్చు అనమాట. మీ ఇంటి దగ్గర మందార చెట్టు ఉన్నా పర్వాలా, లేకపోతే పక్కన ఎక్కడన్నా ఉన్నా సరే చక్కగా ఒకటి పెద్దది మందారాకును కోసుకొచ్చుకోండి. ఆ మందారాకు మీద మాత్రం ఎటువంటి చినిగినవి కానీ గాయ అంటే ఏదైనా ఘాట్లలాగా గీతల్లాగా ఉన్నవి మాత్రం తీసుకొచ్చుకోకూడదు. మందారాకు బాగుండాలి. అలాగే మీరు కూడా శుచిగా శుభ్రంగా స్నానం చేసిన తర్వాత మాత్రమే ఈ పరిహారం చెయ్యాలి. స్నానం చేయకుండా చేయకూడదు. ఆడవాళ్ళు వచ్చేటప్పటికి ఆ ఐదు రోజులు చేయకూడదు. ఇది అబ్బాయి ఆడవాళ్ళైనా చేసుకోవచ్చు, మగవాళ్ళైనా చేసుకోవచ్చు. ఒకవేళ ఆడవాళ్ళకు కుదరకపోతే మీరు ఇల్లు కూడా కొంచెం తుడుచుకోండి మీకు అవకాశం ఉంటే. లేదు మాకు కుదరట్లేదు అని అని చెప్పేసి అనుకుంటే స్నానం మాత్రం తప్పనిసరిగా చేయాలి. నలుపు రంగు బట్టలు మాత్రం ధరించకూడదు. ఈ ఈ చిన్న చిన్న నియమాలు మాత్రం తప్పకుండా పాటించండి. ఇక మందార ఆకును తీసుకొచ్చుకొని శుభ్రంగా శుభ్రమైనటువంటి నీటితో కడిగేయండి. ఎందుకు అనంటే డస్ట్ అంటే దుమ్ము ధూళి ఉంటాయి కాబట్టి.
శుభ్రంగా క్లీన్ చేసేసేయండి. అలా క్లీన్ చేసేసిన తర్వాత మీరేం చేస్తారు అనంటే, మీకు గోధుమలు అనేవి ఉంటాయి కదా, ఆ గోధుమలు చాలామందికి కూడా గోధుమలు అనంటే ఇళ్లల్లో ఉంటా ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ఈ రోజుల్లో తెచ్చుకోవట్లేదు కాబట్టి కొంతమందికి తెలియకపోవచ్చు. కానీ గోధుమలు మనకి ఎంత ఒక్క పావు కేజీ అంటే పది రూపాయల పది రూపాయల్లో ఏమో మనకి గోధుమలు వచ్చేస్తాయి. చాలా తక్కువ ఖర్చు అనమాట. అలాంటి గోధుమలను మీరు ఒక పావు కేజీ తెచ్చుకొని పెట్టుకోండి. పెట్టుకొని ఒక్క స్పూన్ చాలు, ఎక్కువేం అవసరంలా. ఒక్క స్పూన్ గోధుమలను తీసుకొని మీరు రాత్రి పడుకునేటప్పుడు నీళ్ళల్లో నానబెట్టేసేయండి, నీళ్ళల్లో పోసేసేయండి. అవి చక్కగా మనకు మెత్తగా నానతాయి. అలాంటి గోధుమలను తీసుకొని మీరేం చేస్తారు అనంటే, ఉదయాన్నే లేచిన తర్వాత మీకు ఏదన్నా దేవాలయం ఉంటే, అంటే గుడి దగ్గరలో ఉంటే గుడి దగ్గర కానీ, లేకపోతే మీ ఇంటికి మిద్దె అంటే డాబా పైన అవ్వచ్చు, లేకపోతే మీ ఇంటి గోడల మీద అవ్వచ్చు, మీ ఇంటి ఆవరణలో బయట ఎక్కడైనా సరే ఆ ఆకు తీసుకొని ఆ ఆకు మీద ఈ నానబెట్టినటువంటి గోధుమలు ఒక స్పూన్ గోధుమలు ఉన్నాయి కదా, ఆ నీళ్ళంతా వంచేసేసి ఆ గోధుమలను చక్కగా ఆ ఆకు మీద పెట్టేసేసేయండి. తర్వాత దాని మీద ఒక చిన్న బెల్లం ముక్క, ఎక్కువేం అవసరం లేదండి, ఒక చిన్న బెల్లం ముక్క చాలు. ఆ బెల్లం ముక్కను కూడా అక్కడ పెట్టేసేసేయండి. ఇక్కడ మనకి వీడియోలో చూపించినట్లుగా ఇట్లా ఆ మందార ఆకుని శుభ్రం చేసేసిన తర్వాత నీటితోటి దాని మీద ఇవి నానబెట్టిన గోధుమలు మాత్రమే పెట్టాలి. ఒకవేళ మరీ మీకు నానబెట్టేటటువంటి టైం లేదు అని అని చెప్పేసి అనుకుంటే మామూలు గోధుమలైనా సరే మీరు పెట్టేసేసేయండి, ఇబ్బంది అయితే ఏమీ లేదు. కాకపోతే నైంటీ పర్సెంట్ మీరు నానబెట్టడానికి ఏముంది, మనం రాత్రి పన్నెండింటికి నానేసినా కూడా మనకు తెల్లవారేసరికి ఆరు ఏడు గంటల కల్లా మెత్తగా నానిపోతాయండి. చక్కగా అట్లా నానబెట్టినటువంటి గోధుమలు ఒక స్పూన్ కానీ లేకపోతే రెండు స్పూన్లు కానీ, ఇక చిటికెడు బెల్లం, ఎంత ఒక చిన్న బెల్లం ముక్క అయినా పెడితే మీకు సరిపోయిద్ది అనమాట. దాన్ని మీరు మీ ఇంటి ఆవరణలో కానీ లేకపోతే మీ ఇంటి గుడి దగ్గరలో ఉంటే గుడి బయట కానీ అట్లా పెట్టేసేసి రండి. అలా పెట్టి మీ సంకల్పం చెప్పుకోండి. మీకు అప్పుల సమస్యలు ఉన్నాయండి అనుకుంటే మాకు అప్పులు తీరిపోవాలి, మాకు ధనపరంగా బాగా కలిసి రావాలి, మా కష్టాలు కన్నీళ్ళన్నీ పోవాలి, మేము సంతోషంగా ఉండాలి అని చెప్పేసేసి మనసులో మీ సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఇక వాటిని అక్కడ వదిలేసేసి రండి. అలా వదిలేసిన తర్వాత వాటిని మీకు ఏదన్నా పక్షులు కానీ లేకపోతే ఏదైనా పిట్టలు కానీ పిచ్చుకలు కానీ ఇలా ఏవైనా చీమలైనా ఇలా ఏవైనా సరే చక్కగా తినేసేస్తాయి. అవి కాకులైనా తినొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అట్లా పెట్టడం వలన అవి తినటం వలన ఏంటంటే మీకు ఏదన్నా ఇట్లా మీ జాతక పరంగా ఇట్లా మీ అప్పుల సమస్యలు కానీ ఏదన్నా దోషాలు ఉన్నా ఏమన్నా సమస్యలు ఉన్నా మీ చేత్తో మీరు స్వయంగా తయారు చేసి పెట్టారు కాబట్టి అవి తినటం వలన ఆ దోషమంతా వెళ్ళిపోయిద్ది. ఎందుకు అనంటే వాటిని మనం దైవానికి రూపాలుగా చెప్పుకోవచ్చు. దైవం ఎప్పుడు కూడా దైవం రూపంలో రాదు. ఇలా నోరు లేని జంతువులు అనమాట. ఇట్లా ఈ పక్షులు, ఈ పక్షులు అంటే కూడా మనకు దైవంతో సమానం. వాటికి అంటే మనుషులకి కుళ్ళులు, కుతంత్రాలు, స్వార్థాలు ఇవన్నీ ఉంటాయి. కానీ ఆ పక్షులకి వీటికి ఏ స్వార్థాలు కూడా ఉండవన్నమాట. అవి చక్కగా తినేసేసి ఆ కడుపు నిండి హ్యాపీగా అంటే సంతోషంగా వాటి మనసు అనేది తృప్తి పడిద్ది అనమాట. అలాగే మీకు అవకాశం ఉంటే ఒక చిన్న ప్లాస్టిక్ గిన్నెలో పక్కనే నీళ్లు కూడా పెట్టేసేసేయండి. అవి తినేసేసి చక్కగా ఆ నీళ్లు కూడా తాగుతాయి అన్నమాట. మనకి ఎండాకాలం కాబట్టి ఆ ఎండలకి ఈ నోరు లేని పక్షులకి మీరు అట్లా నీటిని కూడా సమర్పించటం వలన చక్కగా అవి తిని తాగినప్పుడు అవి చాలా తృప్తి పడతాయి, చాలా సంతోషపడతాయి. ఆ సంతోషమే మీ కష్టం తీసేయటానికి కారణమవుతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ తీసేయటానికి అవి పడేటటువంటి తృప్తి మీరు వాటి కడుపును నింపినట్లు అనమాట. కాబట్టి అవి చాలా సంతోషంగా ఉంటాయి. వాటి యొక్క దీవెనలు అనేవి మీకు అందుతాయి అన్నమాట. కాబట్టి చక్కగా మీరు మంగళవారం పూట ఉదయం కానీ లేకపోతే సాయంత్రం సంధ్యా సమయంలోనైనా సరే ఎప్పుడైనా సరే మీరు చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోండి. మీకు తర్వాత నుంచి చూడండి, ఒక్క అరవై నిమిషాల్లోనే మీ కష్టాలు మాయమవటం, ఇంటికి వచ్చేటప్పటికి చూసుకుంటే మీకు ఒక మంచి ఫోన్ కాల్ రావటము, ఏదన్నా ఒక మంచి శుభవార్త వినటము, మీ భార్య భర్త మంచి మాట చెప్పటం కానీ లేదా మీ భర్త మంచి మాట చెప్పటం కానీ, ఇంట్లో ఒక ప్రశాంతకరమైనటువంటి వాతావరణం చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. అలాగే డబ్బు పరంగా కూడా మీకు ఇంకా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ అప్పులన్నీ కూడా చక్కగా తీరిపోతాయి. మీరు ఏమీ కంగారు పద పడొద్దండి. ఎందుకంటే మీరు చేసినటువంటి పరిహారం మీకు చూడటానికి చాలా చిన్నదిగా అనిపించినా కానీ పరిహార శాస్త్రంలో మాత్రం ఈ పరిహారానికి తిరుగులేనిది. మందార ఆకేలే అని చెప్పేసేసి అనుకోవద్దు. మందార ఆకు చాలా శక్తివంతమైందనమాట. కాబట్టి ఆ ఆకు మీద మనం వాటికి భోజనంగా సమర్పించాం కాబట్టి మీ సమస్య అనేది అక్కడ వదిలేసినట్లే, ఇక మీకు తిరుగు అనేది ఉండదు. మీకు ధనపరంగా బాగా కలిసి వచ్చి మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు తెరుచుకుంటాయని చెప్పుకోవచ్చు. రుణ బాధలు, అప్పుల సమస్యలు మొత్తం కూడా క్లియర్ అయిపోయి మీరు సంతోషంగా ఉండేలా చేసేటటువంటి తిరుగులేని పరిహారం అనమాట. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. అర్థమైంది కదా? మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. వారి సమస్యల నుంచి వారు కూడా బయటపడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరైనా ఉంటే షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టేటటువంటి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీరు మరింత విలువైనటువంటి సమాచారాన్ని తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.